Hi friends, Bigg Boss Prem Ambati Arjun హీరోగా నటించిన మూవీ తెప్ప సముద్రం ఇప్పుడే చూసి రావడం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో మీతో పంచుకుందామని వచ్చాను. అసలు కథ విషయానికి వస్తే, తెప్ప సముద్రం అనే ఊళ్ళో అప్పుడప్పుడు ఆడపిల్లలు మిస్ అవుతూ ఉంటారు. ఆ ఊరికి సంబంధించిన గణేష్ అదే ఊరికి పోలీస్ ఆఫీసర్గా ఆ కేసును సాల్వ్ చేస్తానికి వస్తాడు. విజయ్ అనగా అంబటి అర్జున్ ఆ ఊళ్ళో అనాథగా పెరిగి ఆ ఊళ్ళోనే ఆటో నడుపుతూ ఉంటాడు. విజయ్ అతని ఫ్రెండ్స్ సరదాగా ఎంజాయ్ చేస్తూ ఆ ఊరు మిల్లు ఓనర్ అయిన గజా దగ్గర బియ్యం తోలుతూ ఉంటాడు. అలాగే పిల్లల్ని స్కూల్కి ఆటోలో తీసుకెళ్తూ సరదాగా కాలం గడిపేస్తుంటాడు. విజయ్ అదే ఊరికి చెందిన ఇందుని చిన్నప్పటి నుండి ప్రేమిస్తూ ఉంటాడు. మధ్యలో కొన్నాళ్ళు ఆగిపోయిన చిన్నపిల్లల మిస్సింగ్ కేసు మళ్ళీ మొదలవుతుంది. మరో ఒకవైపు గజ బియ్యం అని చెప్పి విజయ్తో గంజాయి రవాణా చేయిస్తూ ఉంటాడు. పోలీస్ ఆఫీసర్ పిల్లల కేసు సాల్వ్ చేయాలని ఆటోలో పిల్లలను తోలుతున్న విజయ్ వాళ్ళ ఫ్రెండ్స్ని అదుపులోకి తీసుకుంటాడు. ఆ టైంలో విజయ్ తరలిస్తున్న బియ్యంలో గంజాయి దొరకటంతో గజ పంపించాడని చెబుతాడు. కానీ గజ నాకేం సంబంధం లేదని చెప్పడంతో విజయ్ కోపంతో ఊగిపోతూ గజాని చంపాలని ఇంటికి వెళ్తాడు. అక్కడ జరిగిన ఘర్షణలో గజ విజయ్ని వాళ్ళ ఫ్రెండ్స్ని చంపేస్తాడు. ఆ ముగ్గురు ఆత్మలుగా మారతారు. అసలు ఆడపిల్లలు ఎలా మిస్ అవుతున్నారు? ఎవరు ఆ పని చేస్తున్నారు? ముగ్గురు ఆత్మలు గజాపై ఎలా పగ తీర్చుకున్నారు? గణేష్ కేసుని సాల్వ్ చేశాడా? విజయ్ ప్రేమ ఇందుకి తెలుస్తుందా అనే విషయాలు తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. తెలంగాణలో ఒక ఊళ్ళో జరిగిన వరుస ఆడపిల్లల మిస్సింగ్ కేసు ఆధారంగా తీసుకొని ఈ కథను రెడీ చేశారు. దీనికి కొద్దిగా కమర్షియల్ అంశాలు జోడించి ప్రజెంట్ చేశారు. ఫస్ట్ హాఫ్ విజయ్ ఇందు ప్రేమ, ఆ ఊరి ప్రజల గురించి, గణేష్ లాయర్ విశ్వనాథ్ వాళ్ళ పాత్రల ఎంట్రీతోనూ, మళ్ళీ ఆడపిల్లలు మిస్ అవ్వటం, విజయ్ అతని ఫ్రెండ్స్ అరెస్ట్ అవ్వటం, వీళ్ళని గజ చంపటం, ఇంటర్వ్యూలకి వీళ్ళు ఆత్మలుగా మారటం సినిమా ఆసక్తిగా మారుతుంది. ఆత్మలైన వాళ్ళు పగ ఎలా తీర్చుకున్నారనే విషయం ఇంట్రెస్టింగ్గా మారుతుంది. ఇక సెకండ్ హాఫ్లో పిల్లల్ని మిస్ చేసింది ఎవరు అనే కోణంలో సాగుతుంది. ప్రీ క్లైమాక్స్లో వచ్చే ట్విస్టుతో ప్రేక్షకులు ఆశ్చర్యపోతారు. ఇక క్లైమాక్స్ కూడా బాగా రాసుకున్నాడు. ఒక చిన్న ఫ్లాష్ బ్యాక్ కూడా వర్కౌట్ అయ్యింది. ఇక ప్రీ క్లైమాక్స్ దగ్గరే సినిమా అయిపోయిందా, అక్కడ ఎడిటింగ్ ఏమి ఇవ్వాలో తెలియక దర్శకుడు ఇంకొంచెం కథ రాసుకొని వేరే క్లైమాక్స్ ఇచ్చాడా అనే ఫీలింగ్ కలుగుతుంది. ఇక నటీనటుల పనితీరు. ఇన్నాళ్ళు సీరియస్లో హీరోగా నటించిన అర్జున్ అంబటి సినిమా హీరోగా ఓకే అనిపించాడు. కిషోరి దాత్రా హీరోయిన్గా మెప్పించింది. పోలీస్ ఆఫీసర్గా గణేష్, లాయర్గా రవిశంకర్ వాళ్ళు పర్ఫార్మెన్స్తో పర్వాలేదనిపించారు. ఇక తాగుబోతు రాజమౌళి అక్కడక్కడ నవ్వించాడు. ఇక సాంకేతిక విభాగానికి వస్తే సినిమాటోగ్రఫీ, విజువల్స్ బాగున్నాయని చెప్పొచ్చు. కొన్ని చోట్ల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ డైలాగ్ను కూడా డామినేషన్ చేసింది. విఎఫ్ఎక్స్ కూడా ఇంకొంచెం మంచిగా ఇచ్చుంటే బాగుండేది. కథ పాతదే అయినప్పటికీ కథనం కొత్తగా రాసుకున్నాడు. దర్శకత్వం సతీష్ రాపోడు బాగానే తెరకెక్కించాడు. ఈ మూవీ నిర్మాణ విలువలు సినిమా స్థాయికి తగ్గట్లుగానే ఉన్నాయి. మొత్తానికి తెప్ప సముద్రం సినిమా ఒక సస్పెన్స్ థ్రిల్లర్ మూవీని ఇష్టపడే ప్రేక్షకులకి బాగా నచ్చుద్ది. నన్ను అడిగితే వన్ టైం వాచ్ఫుల్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.